Hi friends, welcome to ISHA's world. ఎలా ఉన్నారు మీరందరూ? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి నా వీడియోలో మరొక కొత్త అప్డేట్ని అయితే తీసుకొచ్చేసాను. ఈబీసీ నేస్తం స్కీమ్ కింద ట్వంటీ ట్వంటీ ఫోర్లో లేటెస్ట్ న్యూస్ అయితే చెప్పబోతున్నాను. ఈబీసీ నేస్తం స్కీమ్ దాని యొక్క పేమెంట్ స్టేటస్ ఎలా ఉంది అనేది మనం చెక్ చేసుకోవాలంటే ఈ కింది ప్రాసెస్ అయితే ఫాలో అవ్వండి. అంతకంటే ముందుగా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. వీడియో అయితే స్టార్ట్ చేస్తాను, చూసేయండి.
ఈబీసీ నేస్తం స్కీమ్
ఇరవై ఇరవై నాలుగులో కొత్త అప్డేట్ సంవత్సరానికి సంబంధించి మార్చ్ పద్నాలుగున ప్రారంభమైంది. ఈబీసీ నేస్తం నిధుల లబ్ధిదారుల ఖాతాల్లో జమ అయ్యాయి. అర్హులైన మహిళల ఖాతాల్లో పదిహేను వేలు ప్రభుత్వం జమ చేసింది. కాగా మార్చి పద్నాలుగున సీఎం జగన్ ఈబీసీ నేస్తం నిధులకు సంబంధించి బటన్ నొక్కారు. E B C Nestham scheme eligibility list, ఇందులో ఎవరెవరు ఎలిజిబిలిటీనో ఒక్కసారి చూద్దాం. ఈబీసీ కమ్యూనిటీకి చెందిన మహిళలు అయి ఉండాలి. వైఎస్ఆర్ చేయూత కాపు నేస్తంలో కవర్ అయిన S C, S T, B C, Kapu, minority వారు అర్హులు. అర్హులైన మహిళల పేరు మీద ఆధార్ కార్డ్ ఉండాలి. అర్హులైన మహిళల పేరు మీద బ్యాంక్ అకౌంట్ ఉండాలి. కుటుంబ ఆదాయం రూరల్లో అయితే పదివేలు, అలానే అర్బన్లో అయితే పన్నెండు వేలకు మించకూడదు. దీనికి కాను ఇన్కమ్ సర్టిఫికేట్ పరిగణలోకి తీసుకోవటం జరుగుతుంది. కుటుంబం అనగా తండ్రి, తల్లి, ఆధారపడిన పిల్లలు అని అర్థం. కుటుంబం మొత్తం భూమి మెట్ట భూమి పది ఎకరాల లోపు లేదా పల్లం భూమి మూడు ఎకరాల లోపు లేదా మెట్ట మరియు పల్ల మొత్తం కలిపి పది ఎకరాల లోపు ఉండాలి. కుటుంబంలో ఎవరు కూడా ప్రభుత్వ ఉద్యోగి లేదా ప్రభుత్వ పెన్షనర్ ఉండకూడదు. పారిశుద్ధ కార్మికులకు మినహాయింపు. ఆటో, ట్యాక్సీ, ట్రాక్టర్ మినహా కుటుంబంలో ఎవరి పేరు మీద నాలుగు చక్రాల వాహనం ఉండకూడదు. కుటుంబంలో ఎవరు కూడా ఇన్కమ్ ట్యాక్స్ కట్టకూడదు. మున్సిపాలిటీలో ఏడు వందల యాభై చదరపు అడుగుల కన్నా ఎక్కువ స్థలం ఉండకూడదు. వయసు ధృవీకరణ పత్రాలు, ఇంటిగ్రేటెడ్ సర్టిఫికేట్ లేదా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లేదా టెన్త్ మార్క్స్ మెమో లేదా ఓటర్ ఐడి కార్డ్. కాబట్టి విన్నారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ కలిగి ఉన్నవారు మాత్రమే ఈ ఈబీసీ నేస్తం స్కీమ్కి అర్హులు. ఈబీసీ నేస్తం పథకం ఈకేవైసీ అప్డేట్. ఈబీసీ నేస్తం పథకం ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి అర్హులైన లబ్ధిదారులకు ఈకేవైసీ అంటే ఈబీసీ నేస్తం ఈకేవైసీ ప్రాసెస్ కొరకు ఈ ఆప్షన్ను సచివాలయంలోని ఉద్యోగులకు ఇవ్వడం జరిగింది. లబ్ధిదారు రాష్ట్రంలోని సచివాలయంలో నైనా ఈకేవైసీను బయోమెట్రిక్ లేదా ఐరిష్ లేదా ఫేస్ ద్వారా వేసుకోవచ్చు. ఈబీసీ నేస్తం స్కీమ్ ఆన్లైన్ స్టేటస్ చెకింగ్ ఎలా చేసుకోవాలో చెప్పబోతున్నాను. ఒకసారి ఈ ప్రాసెస్ని జాగ్రత్తగా ఎక్కడా స్కిప్ చేయకుండా మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి అర్హులైతే. స్టెప్ వన్, ముందుగా కింద ఇవ్వబడిన వెబ్సైట్ లింక్ను క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వెబ్సైట్ లింక్ అయితే నేను రెడ్ మార్క్తో వేశాను అనమాట. దీన్ని మనం వెబ్సైట్ లింక్ ద్వారా క్లిక్ చేసుకోవాలి. E B C Nestham application and payment status link, దీని మీద మనం ప్రెస్ చేసిన తర్వాత సెకండ్ స్టెప్ తర్వాత స్కీమ్లో పథకం యొక్క పేమెంటు లేదా అప్లికేషన్ స్టేటస్ చూడాలనుకుంటున్నారా? ఈబీసీ నేస్తం పథకం పేరు, యుఐడి వద్ద దరఖాస్తుని ఆధార్ నంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత ఎంటర్ క్యాపెచ్లో క్యాపెచ్ కోడ్ని ఎంటర్ చేయాలి. తర్వాత మనకి గెట్ ఓటీపీ అని వస్తుంది. ఆ గెట్ ఓటీపీ పైన క్లిక్ చేయాలి. ఏ మొబైల్ నెంబర్కి అయితే మనము ఈ ఆధార్ కార్డ్ నెంబర్ని లింకప్ చేసుకుంటామో ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది. స్టెప్ త్రీ, మొబైల్ నెంబర్కు ఆరు అంకెల ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీని మనం ఈ ప్లేస్లో ఈ బాక్స్లో ఓటీపీని ఎంటర్ చేయాలి. స్టెప్ ఫోర్, తర్వాత దరఖాస్తుదారుని బేసిక్ డీటెయిల్స్ అనగా దరఖాస్తుదారుని జిల్లా, మండలము, సచివాలయం కోడ్, సచివాలయం పేరు, వాలంటీర్ క్లస్టర్ కోడ్, అలానే దరఖాస్తుని పేరు, దరఖాస్తుదారుని మొబైల్ నెంబర్ చూపిస్తుంది. ఇవన్నీ మనం ఫిల్ చేసుకోవాలి. తర్వాత అప్లికేషన్ డీటెయిల్స్లోకి వెళ్తే ఈ పథకానికి సంబంధించి దరఖాస్తుకు సంబంధించిన అప్లికేషన్ నెంబర్, అప్లికేషన్ చేసిన తేదీ, అప్లికేషన్ స్థితి, రిమార్క్. ఆ తర్వాత అప్లికేషన్ చేసిన తర్వాత పేమెంట్కి ముందు స్టేటస్ దగ్గర మనకి సక్సెస్ అని రిమార్క్ బ్యాంక్ ఖాతా వివరాలు చూపిస్తుంది. నగదు జమ అయిన తర్వాత స్టేటస్ అమౌంట్ క్రెడిట్ అని చూపిస్తుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా మన ఖాతాలో అమౌంట్ అనేవి జమ అయినాయా లేదా అనేది మనకి మెసేజ్ రూపంలో అయినా తెలుస్తుంది. లేదా మనం ఒక మిస్డ్ కాల్ ఇచ్చినా సరే ఏ అకౌంట్ అయితే మనం ఇచ్చామో ఆ అకౌంట్కి సంబంధించిన బ్యాంకుకి మనం ఫోన్ చేసినట్లయితే మిస్డ్ కాల్ ఇచ్చినా మనకి అమౌంట్ జమ అయినాయా లేదా అనేది తెలుస్తుంది. అలానే క్రెడిటెడ్ అవ్వకపోతే ఆ స్టేటస్ ఎక్కడ ఉంది, ఎక్కడ వరకు వచ్చింది, ఎక్కడ ఆగిపోయింది అనేది కూడా మనం ఇలాగా ఈ ప్రాసెస్ ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. సో చాలా సింపుల్గా అందరికీ అర్థమయ్యే విధంగా అయితే నేను చెప్పాను. మీ అందరికి కూడా బాగా అర్థమవుతుంది అని అని నేను అనుకుంటున్నాను. మీకు కనుక నేను చెప్పింది బాగా యూస్ఫుల్ అయింది, మీకు అర్థమైంది అంటే తప్పకుండా నాకు ఒక కామెంట్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ ఇలాంటివి కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సో ఇవాళకి ఇదే ఫ్రెండ్స్, మరొక కొత్త వీడియోలో మరొక యూస్ఫుల్ అయ్యే వీడియోతోటి మీ ముందుంటాను. Thank you for.